బంగాళాఖాతంలోని అలపెట్టిన ద్రోణి వల్ల అధిక వర్షపాతం రావడం వల్ల ఏలేదు ప్రాజెక్టులు అధిక వర్షపు నీరు రావడం వల్ల దిగువకు నీటిని విడుదల చేయడం జరిగింది అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో అత్యధికంగా ముంపు ప్రాంతాలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం అందుచేతన ఉదయం కాకినాడ కలెక్టరేట్ కు చేరుకుని అక్కడ నుండి ముంపు ప్రాంతాలైన గొల్లప్రోలు మొదలైన ప్రాంతాలకు పర్యటన చేయడం జరిగింది ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా ఆహారానికి కావాల్సిన నిత్యవసర సరుకులను పంపిణీ చేయడం జరిగింది ఇందులో భాగంగా కాకినాడ కలెక్టర్ షణోహన్ జనసేన పార్టీ నుంచా శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ నుంచ ఎస్పీఎస్ఎన్ వర్మ పాల్గొన్నారు ಸರಿಯಾದ <Siblick noise> Ya, itu. থটি <laughs> ইয়ো <laughs> రిజర్వాసీపోయి ఆల్మోస్ట్ వచ్చాయి ఒడిస్ఆర్ కాలనీ చూసే మొత్తం చూస్తే మేజర్ ఈ కాలనీ ఒక సమస్య ఏంటంటే ఇది లోతట్టు ప్రాంతంలో ఇచ్చారు నాలుగు అడుగుల లోతు ఇది దాదాపు ఒక మార్కెట్ ప్రైస్ అంటే మీన్ రిజిస్ట్రేషన్ ప్రైస్ ఒక పది మూడు లక్షలుంటే దాదాపు ఒక ముప్పై మూడు లక్షలు బేసిక్ ఉన్న ప్రైజ్ ముప్పై లక్షలుంటే దీన్ని అత్యధికంగా దాదాపు అరవై లక్షల రూపాయలు కమ్మి అరవై లక్షల పైచులకు అరవై నాలుగు లక్షలు కనుక చెప్పాలి అరవై నాలుగు లక్షల దాదాపు ముప్పై రెండు ఎకరాలు మన చైనాన్న కాలనీ పెట్టారు ఇక్కడ ఇది ఆల్రెడీ ముంపు ప్రాంతాలు ఇవన్నీ ముంపు ప్రాంతాలు ఎవరి కోరని షోట్లో పెట్టారు కనీసం వాళ్ళ లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం వాటర్ డ్రైనేజ్ పైపులు లేవు బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు ఇది మనం మీరు చెప్పినట్టు కదా బుడమేరు ప్రాంతం అంతా కూడా ఇలాగే పరివాహ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే నీళ్ళు అవంత అవంతరాలు లేకుండా ఎలా సాగాలో అలాంటి చోట్ల లేవు అలాంటి చోట ఇల్లు కట్టేయడాలో లేదంటే స్థలాలు ఇచ్చేయడాలో ఆక్రమణలో గురై ఇదంతా పరిస్థితి అలాగే దీనికి సంబంధించి పొలాల గట్ల మీద దాదాపు ఇది ఎవరు చెప్తా ఉన్నారాక రెండు లారీల ఏరియా రోడ్ ఇది ఎంక్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు అది కూడా కొంచెం క్లియర్ చేసి ఇబ్బంది ఉండదు అనేది చెప్తా ఉన్నారు మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి బ్రిడ్జ్ కావాలి ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి ఇచ్చాను ఈ వరదలు తగ్గగానే దీన్ని మార్కోటింగ్లో చేయించాలని చెప్పి కలెక్టర్ షన్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం ఇదే ఇదేంటంటే ఇది మనం ముందున్న ఇదేనంటే ఇప్పుడు ఎవరు చేశారు ఏం చేశారు ఇది అది మేము పొలిటికల్గా మేము మాట్లాడుకొని తెలియజేస్తారు కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది ఇన్ఫ్యాక్ట్ వరదలో మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాల్లోకే ముంపు గురేని అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లలోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగం పరిశీలించడానికి వచ్చాను సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాను ఇవన్నీ ఒకసారి వరద ముప్పు తగ్గగానే ఒకసారి వీటికి సమస్య పరిష్కారం శాశ్వత పరిష్కారాలు సార్ ఇప్పుడు ఏలేరు అనేది వరదాయిని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఇవాళ దుఃఖదాయినిగా మారింది మొత్తం మునిగిపోతున్న పరిస్థితి గత ఐదేళ్లలో కనీసం కానీ ఏ పని చేసిన పరిస్థితి ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణం కూడా మీరు కూడా మాట్లాడారు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టింది గత ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు కాలువలు పొడికలు తీసే వీళ్ళ ఎంత ఎందుకు ఎందుకంటే ఇప్పుడు దీన్ని పొలిటికల్ రెటారిక్ కదా అని లేదా వైసీపీ తిట్టడానికి ఈ వేదిక చేసుకోలేదు దీని గురించి ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి వాళ్ళు చేసిన ప్రతి పనికి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు మీకు చాలా పూలంకృష్ణంగా మీకు వివరిస్తారు